విశాఖలో ఉంది. అవన్నీ కూడా అప్పుడు ఎక్కడ వెనక్కి లాక్కుంటాడో అని, తాడేపల్లి ప్యాలెస్ మొత్తం అవన్నీ వెనక్కి తిరిగి ఎలా రాయించుకుంటుందని భయపడుతూ ఇప్పుడు నేను ఒక సైనికుడిని, నేను పార్టీకి పనిచేస్తాను, నేను స్టార్ క్యాంపెయినర్ని, ఇవన్నీ చెప్తూ ఉంటానండి. ప్యాకేజ్ స్టారు. ఇవ్వండి, ఇది అమరు ఎఫిడవిట్ అండి. 2019లో అమరు ఎలక్షన్ ఎఫిడవిట్ అండి. ఇది అమర్ ఆస్తులు ఎంతో ఎలక్షన్ ఎఫిడవిట్ ఇది. 5,32,00,000 అండి. 32,58,137 రూపాయలండి. ఇవి అమరు ఎలక్షన్ ఎఫిడవిట్లో ఆస్తులండి ఆయన ప్రకటించింది. అమర్ ఎమ్మెల్యేగా నామినేషన్ వేసినప్పుడు 5 కోట్ల చిల్లర ఆస్తులు కదా. ఇప్పుడు అమర్ ఆస్తులు 500 కోట్ల రూపాయలు పైగా ఉన్నాయి. 500 కోట్ల రూపాయలు పైగా ఉన్నాయి. కేవలం అనకాపల్లి క్వారీల్లో ప్రతి నెల 25 లక్షల రూపాయలు మామూలు వసూలు చేసేటువంటి వ్యక్తి అమర్. ఇవాళ తాడేపల్లిలో, విజయవాడలో కొత్తగా ఫ్లాట్ లేదా? హైదరాబాద్లో ఫ్లాట్ లేదా? ఇవాళ ఎక్కడికక్కడ అమర్ అక్రమాస్తులు లేవా? అమర్ అక్రమార్జన సంపాదించాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి తెలియకుండా ఇన్ని వందల కోట్ల రూపాయలు లూటీ చేశాడని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి తెలిసిందో, భారతమ్మ గారు తెలుసుకోండి.